వినాయక చవితి ఉత్సవాల్లో జాగ్రత్తలు పాటించాలని ఎస్ఐ శివరాకేష్ అన్నారు. శనివారం మనుబోలు పోలీస్ స్టేషన్లో ఆయన మాట్లాడారు. వినాయక చవితి ఉత్సవాలకు అనుమతులు కావాల్సిన వారు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలన్నారు. దరఖాస్తుల ఆధారంగా అధికారులు పరిశీలించి అనుమతులు మంజూరు చేస్తారన్నారు. అగ్ని ప్రమాదాల నుంచి, విద్యుత్ నుంచి ఏర్పడే ప్రమాదాల నుంచి రక్షణ చర్యలు తీసుకోవాలన్నారు. గతేడాది బీసీ కాలనీలో జరిగిన సంఘటన మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని కోరారు.
మనుబోలు పోలీస్ స్టేషన్ తరపున ముందుగా ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితికి సంబంధించి ఎవ్రీ ఇయర్ మనం ఆ, మన కల్చర్లో భాగంగా చాలా చక్కగా జరుపుకునే ఉత్సవాల వినాయక చవితి ఒకటి. వాటిలో భాగంగా మనకి ఈ సంవత్సరం గవర్నమెంట్ కొన్ని విధి విధానాలు ఆ, ఇవ్వడం జరిగింది, గైడ్ లైన్స్. దానిలో భాగంగానే గణేష్ ఉత్సవ్ డాట్ నెట్ అని చెప్పి అని చెప్పి ఎవరికైతే పర్మిషన్స్ కావాలో వాళ్ళకి సంబంధించి ఈ ఈ వెబ్సైట్లో పర్మిషన్స్ కోసం దరఖాస్తు చేసుకుంటే దానికి సంబంధించిన లోకల్ పోలీస్ ఆఫీసర్స్ విజిట్ చేసి దాని తాలూకా డీటెయిల్స్ అన్నీ కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అట్లాగనే ఆ, తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఫైర్ సేఫ్టీకి సంబంధించి కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించిన సేఫ్టీ మెజర్స్ కానీ, అట్లాగనే లా అండ్ ఆర్డర్కి సంబంధించి అన్ని మెజర్స్, ప్రాపర్ మెజర్స్ తీసుకోవాలని చెప్పి అని చెప్పి మా గౌరవ ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు, మా సిఐ గారు ఇచ్చిన ఉత్తర్వుల మేరకు ఈరోజు ఈ చిన్న అడ్రస్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దీనిలో గతంలో మనం మనుబోలులో చూస్తే ఒక చిన్న ఇన్సిడెంట్, ఫైర్ క్రాకర్స్ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఆ బ్లాస్టింగ్లో చిన్న బాబు ఒకతను అనుకోకుండా ప్రమాదవశాత్తు చనిపోయారు. అలాంటి సంఘటనలు ఎక్కడ పునరావృ పునరావృతం కాకుండా మండలం మొత్తం ఆ, ఈసారి విరివిగా అందరినీ ఈ పాయింట్స్ మీద, సబ్జెక్ట్ మీద ఎడ్యుకేట్ చేయాలని చెప్పని చెప్తూ ముందుగా అందరికీ గణేష్ ఉత్సవ శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాం.